పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. పునీత లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 41వ వచనం నుండి 51వ వచనం వరకు. ఆయన తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం పాస్కా పండుగకు యెరూషలేమునకు వెళ్ళేవారు. యేసు 12 ఏళ్ల వయసు గలవాడైనప్పుడు వారు తమ ఆచారం ప్రకారం పండుగకు వెళ్ళిరి. పండుగ దినములు ముగిసిన పిదప వారు తిరుగు ప్రయాణమైరి. కానీ బాలయేసు యెరూషలేమునే ఉండిపోయెను. తల్లిదండ్రులు అది ఎరుగరైరి. యేసు యాత్రికుల సమూహంలో ఉండునని భావించి ఒకనాటి ప్రయాణం కొనసాగించిరి. అప్పుడు వారు తమ బంధువులలోను పరిచితులలోను బాలుని వెతకనారంభించిరి. వెదకి వెదకి వేసారి ఆయన కొరకై వారు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. 3 దినములైన తర్వాత దేవాలయంలో వేద బోధకుల మధ్య కూర్చుండి వారి బోధనలను ఆలకించుచు తిరుగు ప్రశ్నలు వేయుచున్న ఆయనను వారు కనుగొనిరి. ఆయన సమాధానములను వినినవారు ఆయన వివేకమునకు విస్మయముందిరి. యేసును చూచి తల్లిదండ్రులు మిక్కిలి ఆశ్చర్యపడిరి. అప్పుడు తల్లి ఆయనతో, కుమారా, ఎందులకిట్లు చేసితివి? నీ తండ్రియు నేనును విచారముతో నిన్ను వెదకుచుంటిమి అనెను. మీరు నా కొరకు ఏల వెదకితిరి? నేను నా తండ్రి పని మీద నున్న అవశ్యమని మీకు తెలియదా అని ఆయన బదులు పలికెను. ఆయన మాటలను వారు గ్రహింపలేకపోయిరి. అంతటా యేసు వారితో నజరేతునకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను. తల్లి మరియమ్మ ఆ విషయములన్నీ మనస్సున పదిలపరచుకొని ఉండెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. యావత్ కథోలిక శ్రీసభ నేడు యేసుక్రీస్తు సాకుడు తండ్రి అయిన పునీత జోజప్ప మహోత్సవాన్ని ఆనందంతో కొనియాడుతుంది. యోసేపు అనగా అభివృద్ధి అని అర్థం. నీతిమంతుడైన పునీత జోజప్ప మనకు ఆదర్శం. ఈయన న్యాయవర్తనుడు, నీతిమంతుడు అని మత్తయి సువార్త 1:19 వచనములు తెలియజేస్తూ ఉన్నాయి. ధర్మశాస్త్రం ప్రకారం నీతి అంటే దేవుని ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించడం, న్యాయ సంబంధిత చట్టాలను క్షుణ్ణంగా ఎరిగిన వ్యక్తి.
మరియమ్మ వ్యక్తిత్వ ప్రతిష్టతను కాపాడిన వాడిలో ప్రథముడు. దీనిలో న్యాయసూత్రాలను పాటించిన మహానుభావుడు. కలలో ఆజ్ఞాపించిన విధంగా దేవుని మాటను తూచా పాటించినటువంటి గొప్ప పునీతుడు. మౌనం ఎక్కువ, మాట తక్కువ. తన విధేయత వలన దేవుని చేతిలో ఒక పరికరముగా వినియోగింపబడినాడు. పునీత యోసేపు మానవుల రక్షణ ప్రణాళికలో చాలా ఉన్నతమైన పాత్రను పోషించాడు. విశ్వాసం కలిగిన వ్యక్తిగా, నీతిమంతుడిగా ప్రతి వ్యక్తికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాడు. లూకా 2:41 నుండి 51లో పునీత యోసేపు విశ్వాసపాత్రుడైన భర్త అనే సత్యాన్ని తెలియపరుస్తుంది. లిల్లీ పుష్పమనుడి మరియమ్మ కన్యత్వమును కాపాడిన గొప్ప ఆదర్శమూర్తి. ఆయన తలచుకుంటే ప్రజలందరి ఎదుట మరియమ్మను అవమానింపవచ్చును, కక్ష సాధించవచ్చును. ఎందుకనగా దేవదూత తెలియజేసే వరకు ఆయనకు మరొక మార్గం లేదు. కానీ తాను యోగ్యత గల సౌశీల్యము గలది అగుటచే ఆయన బహిరంగముగా అవమానింప ఇష్టం లేక రహస్యంగా పరిత్యజించుటకు నిశ్చయించుకున్నాడు. శ్రీసభ పోషకుడైన పునీత జోజప్ప పవిత్రుడు, పరిశుద్ధుడు. ఆయన యొక్క విరక్తత్వ జీవితం మనందరికీ ఆదర్శం. బాలయేసుని తన చేతులలో ఎత్తుకొని ముద్దాడే భాగ్యం, అదృష్టం ఈ పునీతునికి తప్ప ఏ పునీతునికి దక్కలేదు. ఈ చిన్నారి బాలయేసుని ముద్దు మురిపాలు, కిలకిల నవ్వులు, ఆయన మేధా సంపత్తిని చూసే భాగ్యానికి నోచుకున్నాడు. అన్ని సమస్యలకు పరిష్కారం కొరకు ఈ పునీతుని ఆదర్శంగా మనమందరం అనుసరించుదాం. దైవ మానవ సేవలు ఎందు జీవితాన్ని ధన్యం చేసుకొనుటకు కావలసిన శక్తిని ప్రసాదించమని ఈ పునీత యోసేపు ద్వారా వేడుకొందాం. వేడుదల ద్వారా ప్రార్థించుదాం. దైవాశీస్సులను అనుభవించుదాం. ఆమేన్.